Welcome to BK good futures. అన్నీ కూడా ఇందులో ఉంటాయి. A to Z videos, హెల్త్కి సంబంధించి కానీ, ఎడిటింగ్ వీడియోస్ కానీ, ఇంకా చాలా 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 రకాలుగా తయారు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు తయారు చేసింది ఏంటిది, పళ్ళ పొడి అనమాట. అంటే మనకు వేస్ట్గా దొరికేది ఈ వరిపొట్టు అయితే మిల్లి దగ్గర వేస్ట్గా పక్కన పడేసి ఉంటుంది. అందులో ఉన్నది మంచిది తీసుకొని ఏం చేయాలి, మనం గ్యాస్ స్టవ్ మీదైనా పర్లేదు, కర్రల పొయ్యి మీదైనా పర్లేదు, ఒక కళాయిలో వేసి దాన్ని బాగా మాడిపోనివ్వాలన్నమాట. చూడు అక్కడ ఎలాగైతే తిప్పుతున్నానో అలాగా తిప్పుతూ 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 ఉండగా అది ఏం చేస్తుంది, బాగా బ్లాక్గా మాడిపోద్ది. అప్పుడప్పుడు ఫైర్ అయిపోద్ది కూడా బయట కర్రల పొయ్యి. దీనికి భయపడే సమస్యలు, గ్యాస్ స్టవ్ అయితే చిన్న మంట వస్తుంది కనుక ఫైర్ అవ్వదు. ఇది ఓపెన్గా పెట్టాను కనుక నేను ఎక్కువ మంట ఎక్కువ వేసాను. వేసేయడం వల్ల బయట ఫైర్ అయినా సరే ప్రాబ్లం ఏం లేదు, మనకి దానివల్ల లాస్ ఏమైతే లేదనమాట. అలా కలపగా కలపగా ఇలాగ బ్లాక్గా తయారవుతుంది. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, వరిపొట్టులాగా పూర్తిగా బ్లాక్ అయిపోద్ది అనమాట. ఇది సెకండ్ స్టేజ్కి ఇలా తయారవుతుంది. అది అలా ఫ్రై అవ్వడానికి మినిమం మనం దీన్ని తయారు చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. నిజం కర్రలు ఉన్నట్టుగానైతే కర్రల పొయ్యి మీదే ట్రై చేయండి, ఎందుకంటే గ్యాస్ అంత వేస్ట్ చేసుకోవడం అవసరం లేదు కదా. అలాగే కర్రతో కలుపుతూ ఉంటే మీకు అలాగ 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 అలాగా బ్లాక్ అనేది తయారవుతుంది అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే చివరికల్లా ఇలా తయారవుతుంది.
ఫైనల్‌గా
ఇంకా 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 కలపగల ఏమవుతుంది, కలిపిన తర్వాత లాస్ట్కి ఇంకా కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే కొద్దిగా వైట్ కూడా వస్తుంది. ఆ బ్లాక్ పోయి కొద్దిగా వైట్నెస్ వస్తుంది అనమాట. కొద్దిగా వైట్లోకి ఎప్పుడైతే వస్తుందో ఇంకా స్టాప్ చేసేయాలి. అలా కలుపుతూ ఉంటుంటే ఏమవుతుంది, ఆ వైట్ అవుతుంది, ఇంకా మాడుతుంది అనమాట. మాడి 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 ఇలా మెత్తగా బొగ్గులే తయారవుతుంది. అప్పుడు అలా వైట్ వస్తుంది.
అది అలాగా కాలి,
వైట్ కాలి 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 లాస్ట్లో కొద్దిగా వైట్ వైట్గా కూడా అవుతుంది. ఆ బ్లాక్ నుండి వైట్ షేడ్లో కన్వర్ట్ అవుతుంది, లైట్గా వైట్ లాగా వస్తుంది. మరి తెల్ల వైట్ వస్తుంది. అప్పుడు ఇంకా స్టాప్ చేసేయాలి. స్టాప్ చేసేసి చూడు, అది జాగ్రత్తగా చూడండి, అది చాలా హీట్గా ఉంటుంది. ఏ పేపర్ మీద వేసినా పేపర్ కూడా కాలిపోద్ది, ఏ ప్లాస్టిక్ మీద కూడా వేయకూడదు అనమాట. అది అలాగా ఆ కళాయిలోనే చల్లారనిచ్చి అప్పుడు హారత కర్పూరం ఉంటుంది కదా, మనం హారతి వెలిగించుకుంటాం కర్పూరం. ఆ కర్పూరాన్ని తీసుకొని 100 ఎంతైతే వచ్చిందో చల్లారిన తర్వాత వెయిట్ చూసుకొని ప్రతి 100 గ్రాములకి 5 గ్రాములు హారత కర్పూరం బిళ్ళ తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. మెత్తగా పొడి చేసుకొని దాన్ని హారత కర్పూరాన్ని 100 గ్రాములకి 5 గ్రాములు హారత కర్పూరం బిళ్ళలు తీసుకొని పొడి చేసుకొని మెత్తగా పొడి చేసుకొని చాలా మెత్తగా చేసుకోవాలి. వీలైతే ఆ పొడిని కూడా బాగా మెత్తగా జల్లించుకున్నా పర్వాలేదనమాట. జల్లించుకొని ప్రతి 100 గ్రాములు పొడికి ఈ ఆర్త కర్పూరం యొక్క పొడి 5 గ్రాములు కలిపి బాగా కలిపి ఒక డబ్బాలో దాచుకోవాలి.
ఒక డబ్బాలో పెట్టుకోవాలి. అప్పుడు కలిపిన దాన్ని ఏం చేయాలో బాగా కలుపుకొని ఒక దాంట్లో ఏదైనా వేసి ప్లేట్లో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పౌడర్ని ప్రతి 100 గ్రాములకి 5 గ్రాముల పొడిని బాగా మిక్స్ చేసుకొని అప్పుడు ఏదైనా చిన్నది గాజు సీసా అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, ఏదో దాంట్లోనే దానికి సరిపడా క్వాంటిటీ తగ్గట్టు మంచిది ఏదైనా ఒక డబ్బాని తీసుకోవాలన్నమాట. డబ్బాని తీసుకొని దాంట్లోనూ ఫిల్ చేసేసుకొని ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకొని అప్పుడు మనకు అవసరమైనప్పుడు ఏం చేయాలి, కొద్దిగా చిటికెడు, ఎక్కువ అవసరం లేదనమాట, చిటికెడు పొడిని తీసుకొని బాగా పళ్ళుకి బాగా అద్దించాలి. లోపల బయట, లోపల బయట కూడా పళ్ళుకి బాగా అద్దించుకొని తోముకోవాలన్నమాట. ఇంకా దుర్వాసన కానీ, పళ్ళు పోట్లు కానీ, తర్వాత పిప్పళ్ళు రావడం కానీ, ఇలాగ గార పట్టిన పళ్ళు ఎంత గారగా ఉంటాయంటే ఇవన్నీ మీకు దగ్గర దగ్గర ఒక 25 డేస్ 30 డేస్లో తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా ఎంత తెల్లగా వస్తాయంటే సూపర్గా వస్తాయి అన్నమాట. మనకి పెట్టుబడి ఎంత అయింది, అదైతే ఫ్రీగా వస్తుంది. మహా అయితే పోనీ కొన్ని మిల్లు అయితే 10 రూపాయలు పెడితే ఇస్తారు ఒక కేజీ. ఆరతి కర్పూరం ఎంత, ఒక 5 రూపాయలు అంత ఉంటుంది అంతే. దీంతో మనం చాలా తెల్లగా పళ్ళు తయారు చేసుకోవచ్చు. దీనికోసం బ్రష్లు అవి ఉడుకొని మొత్తం పళ్ళు పాడు చేసుకోవసరం లేదు. ఎంత ఫ్రెష్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి అన్నమాట. మరి ఇటువంటి హెల్తీ పళ్ళుని చూసుకోవాలనుకుంటే మనం ఏం చేయండి, ఇది తయారు చేసుకోండి. అలాగే నాది షేర్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకేనా? ఓం శాంతి.